క్రైస్తవ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో L.E.M grounds లో ఈ నెల 23న పాస్టర్ ప్రవీణ్ పగడాల సంస్మరణ సభని నిర్వహిస్తున్నట్లు కమిటీ నాయకులు గొల్లమూడి రాజసుందరం బాబు వెల్లడించారు. కమిటీ సభ్యులు పాస్టర్ సంఘాలతో కలిసి బుధవారం L.E.M మైదానాన్ని రాజసుందరం బాబు పరిశీలించారు. క్రైస్తవుల సంఘటిత శక్తిని ప్రభుత్వానికి తెలియచేయడానికి శాంతియుతంగా ప్రవీణ్ సంస్మరణ సభను జరుపుకుంటున్నామని, క్రైస్తవులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి తరలి రావాలని రాజసుందరం బాబు పిలుపునిచ్చారు. ఉమ్మడి Guntur జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మార్క్, జాతీయ దళిత క్రిస్టియన్ వాచ్ అధ్యక్షురాలు రత్నశ్రీ, క్రైస్తవ హక్కుల పరిరక్షణ సమితి నాయకులు మద్దు ప్రేమ జ్యోతిబాబు, పాస్టర్ ఇమాన్యుయల్ తదితరులు పాల్గొన్నారు.
కన్నా మతం కన్నా మతం కన్నా క్రైస్తవ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి విషయంలో మేము ప్రభుత్వానికి అనేక నివేదికలు ఇచ్చాము, వినతిపత్రాలు, అలాగే కలెక్టర్ గారికి ఇచ్చాము. అట్లాగనే 10 రోజుల పాటు నిరాహార దీక్షలు కూడా చేసాము ఎర్రటగ్గిలో. దరిమిలా ప్రభుత్వంలో ఒక ఫైల్ అనేది సర్క్యులేట్ అయింది. లాస్ట్కి డీజీపీకి వెళ్ళింది. డీజీపీ రిమార్క్స్ ముఖ్యమంత్రి గారికి పంపిస్తే మాకు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఒక ఉన్నత స్థాయి విచారణ, అలాగనే ఆయన పేరునే ఒక చట్టం రావాలని చెప్పి కోరుకుంటున్నాము. దానికోసమనే మా సంఘటిత శక్తిని, క్రైస్తవుల యొక్క సంఘటిత శక్తిని ప్రభుత్వానికి చూపేందుకోసం శాంతియుతంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క సంస్మరణ ప్రార్థనా సభని ఇదే L.E.M గ్రౌండ్లో ఇక్కడే నిర్వహించాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. ఈ వర్షాల వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటుందేమని చెప్పి ఈ రోజున మేము ఇక్కడికి వచ్చి చూసాము. గ్రౌండ్ అంతా కూడా చక్కగా పొడిగా చక్కగా ఉన్నది, ఎటువంటి ఇబ్బంది లేదు. కనుక క్రైస్తవ సోదర సోదరీమణులందరూ కూడా ఇక్కడ ఈ సభకి విచ్చేసి దీన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాము. అంతేకాకుండా సభ నిర్వహణ కోసం ప్రతి ఒక్కరూ తమ ప్రార్థనలో, అనుదిన ప్రార్థనలో మరి ఉంచాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.